అందరు కూడా నా పార్టీ వాళ్ళే. మాజీ సర్పంచ్ కావచ్చు, తను కావచ్చు, ఇంకో కొందరు రాజేశ్వర్ కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా నా మనుషులే. ఇప్పుడు నా మనుషులు ఎవరు గెలిచినా నా వాళ్ళే, అందులో మీ వాళ్ళు. కాబట్టి ఎవరికి అగనెస్ట్ గా ప్రచారం చేయకూడదనే ఆలోచనతో నేను గోపి కూడా చెప్పిన, గోపి నువ్వు ఉప సర్పంచ్, నువ్వు మంచిగా జనాలు నిన్ను ఆదరించినప్పుడు, జనాలతోటి మంచి సత్సంబంధాలు పెట్టినప్పుడు 100% నువ్వు గెలుస్తావని నేను వారికి మాట ఇవ్వడం అనేది జరిగింది. అదే రకంగా వారు అనుకున్నట్టయితే అసలు ఎవరు కూడా ఊహించలే మన వాళ్ళు కూడా, నిజంగా గోపి గెలుస్తాడా గెలవడా. మరి గోపి ఎట్లాంటిదే వ్యక్తిగతంగా ఇండివిజువల్ గా పనిచేస్తూ ఉంటారు. ఏ రోజు కూడా నా దగ్గర 20 మంది 30 మందితో ఏ రోజు కూడా నా దగ్గర రాలే. సింగిల్ గా రావడం, సార్ ఈ సమస్య ఉంది ఇది చేయాలి అని చెప్పడం, అతను గ్రౌండ్ లెవెల్లో చేసిన పని ఈ రోజు అతను సర్పంచ్ స్థానానికి తీసుకురావడం అనేది జరిగింది. అందరూ.